ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియులారా, ఈ రాత్రి వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు తలలు వంచి ఒక్క నిమిషము ప్రార్థన చేసుకుందాం. మహా పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, ప్రశాంతమైన రాత్రి వేళ మీ పాదాల చెంతకు చేరుకుంటున్నాం. ఈ రోజంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు వందనాలు. ప్రభువా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మా హృదయాలను తెరిచి మీ విశ్వాసపు లోతుల్లోనికి మమ్మల్ని నడిపించండి. మా అపనమ్మకాలను తొలగించి నీతిమంతులుగా నీ ఎదుట నిలబడే కృపను దయచేయండి. అయ్యా, మీ పవిత్రాత్మ సహాయముతో ఈ సమయాన్ని ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రి మనము ధ్యానించబోయే వాక్యము నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. లోకములో మనము బ్రతకడానికి గాలి, ఆహారము ఎంత అవసరమో ఒక క్రైస్తవుడు ఆత్మీయముగా జీవించడానికి విశ్వాసము అంతే అవసరం. ఇక్కడ జీవించును అంటే కేవలము ఊపిరి తీసుకోవడమని కాదు, దేవుని కృపలో వర్ధిల్లుతూ జయప్రదమైన జీవితాన్ని గడపడం. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, చీకటి మనల్ని చుట్టుముట్టినప్పుడు మనము దేనిని చూసి భయపడకూడదు. ఎందుకంటే మన నీతి మన క్రియల మీద కాదు, క్రీస్తునందు ఉంచిన విశ్వాసము మీద ఆధారపడి ఉంది. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీ భయాలను దేవునికి అప్పగించి ఆయన వాగ్దానాల మీద విశ్వాసముంచండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగానే మీరు నీతిమంతులు విశ్వాసము ద్వారానే జీవించాలని ప్రభు మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము మనము చదివినట్లయితే, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అన్న వచనము ప్రకారము సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుతున్నది. విశ్వాసము ద్వారా ఆది నుండి అంతము వరకు నీతిమంతులుగా విశ్వాసముతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. ఇంకను పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో దేవుడిలా అంటున్నాడు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము దేవుని నీతిమంతులుగా జీవించాలని, కాని వెనక్కి తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. మనం ఈ లోకమును ఎలాగు జయించగలము అని ఆలోచన చేస్తే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అని యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో చెప్పబడిన ప్రకారము యేసు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనము ఈ లోకమును జయించిన వారమవుతాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు అది నిజంగా మన జీవితంలో జరుగుతుంది. పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే అబ్రహాము జీవితాన్ని గమనించండి. అతడు దేవుణ్ణి నమ్మాడు కాబట్టి దేవుడు అతనిని నీతిగా ఎంచాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. యెహోషువ జనులందరితో ఇట్లా నేను ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పున్నదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకునిచ్చి తిని అని యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనముల ప్రకారము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు జీవము గల దేవుడైన యెహోవాను అనుసరించుమని అతనిని పిలిచాడు. కాబట్టి అబ్రహాము దేవునికి నీతిగా ఎంచాడు. అంత మాత్రమే కాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా మారాడు.
ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఒకవేళ కుటుంబముగాను ఒక వ్యక్తిగాను దేవుని మీద విశ్వాసముంచినప్పుడు మీరు నీతిమంతులవుతారు. మీరు చేసే పనులలో కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అయితే మనము నీతిమంతులుగా తీర్చబడాలి అనంటే మనము యేసు క్రీస్తు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకే లేఖన భాగం ఏమంటుందో చూడండి. తన్నెందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లల గుటకు ఆయన అధికారం అనుగ్రహించును అని యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండో వచనము ప్రకారము మనము ఆయన నామమందు విశ్వాసముంచినట్లయితే మీరు దేవుని పిల్లల గుటకు అధికారమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకొనవచ్చును. దాని కొరకు మీరు చేయాల్సిందల్లా దేవుణ్ణి నమ్మాలి, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా మార్చబడతారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకోనండి. మీరు మీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించుకున్నారా? మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలు చేయకపోతే ఈ రాత్రి దేవుని పాదాల వద్దకు వచ్చి ప్రభువును ప్రార్థించండి. మీకోసమే ఆయన తనను తాను సిలువకు సమర్పించుకున్న త్యాగాన్ని చూడండి. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవునితో సరిదిద్దడానికి మరియు మిమ్మల్ని నీతిమంతులుగా మార్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు తన్ను తాను సమర్పించుకున్నాడు. ప్రస్తుతము ప్రభువునకు మొరపెట్టండి. అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు, మీరు దేవుని మహిమను చూడాలంటే మీరేమి చేయాలో లేఖనము ఇలాగు సెలవిచ్చినది. అదేమనగా, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అని యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభదో వచనము ప్రకారము దేవుణ్ణి విశ్వసిస్తే మీరు దేవుని మహిమను తప్పకుండా చూస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు నామములో మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడు అదెంత అద్భుతమైన జీవితముగా ఉంటుంది కదా. అబ్రహాము మాదిరిగానే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నీతిమంతులవుతారు. మరియు మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతన్ని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుటే కాకుండా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు మిమ్మల్ని మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ రాత్రి కొన్ని నిమిషాలు దేవుని పాద సన్నిధిలో ఆయనను స్తుతిద్దాం. ఇప్పుడు మనము పాడుకోబోయే పాట కేవలము ఒక రాగము కాదు, అది మన హృదయ నిశ్చయత. మనలో చాలా మంది ఈ రాత్రి ఎన్నో ఆందోళనలతో ఈ వాక్యాన్ని వింటూ ఉండ ఉండవచ్చు. రేపటి గురించి భయము, కుటుంబ పరిస్థితులు లేదా బలహీనతలు మిమ్మల్ని కృంగదీస్తున్నాయా? వాక్యము సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. మీరు మీ స్వశక్తితో పోరాటము ఆపి దేవుని మీద ఆనుకోవాలని ఆశిస్తున్నారా? అయితే ఈ పాట పాడుతూ ఉండగా మీ హృదయాలను దేవునికి సమర్పించండి. ఎవరైతే ప్రభువా, నా అపనమ్మకాన్ని తొలగించి నన్ను విశ్వాసములో బలపరచు అని అడగాలని అనుకుంటున్నారో వారు మీరున్న స్థలములోనే మోకరించగలిగితే మోకరించి మీ కుడి చేతిని మీ హృదయంపై పెట్టుకొని ఈ ఆరాధనలో ఏకీభవించండి.
అంధకారలోయలో నేను నడిచిన నీ విశ్వాసమే నన్ను నడిపించును. కంటికి కనిపించనివి ఉన్నవని నమ్ముటయే, నీ వాగ్దానము నెరవేరునని ఎదురు చూచుటయే. అబ్రహాము నమ్మిన నిరీక్షణే నా జీవితాన గొప్ప విజయమునిచ్చును. నీతిమంతుడు విశ్వాసముతో జీవించును. నీ మాటలే నా మార్గమున వెలుగునిచ్చును. అంధకారలోయలో నేను నడిచిన నీ విశ్వాసమే నన్ను నడిపించును. అలలు రేగి పడవ మునిగిపోవచ్చును, తుఫాను గాలి నన్ను భయపెట్టుచున్నను. అభయమిచ్చు నీ స్వరము నాకు చాలు. విశ్వాసముతో నేను నీ వైపు చూచెదను. విశ్వాసమే నా ఆధారం. నీ వైపు చూచెదను యేసయ్యా. నీతిమంతుడు విశ్వాసముతో జీవించును. నీ మాటలే నా మార్గమున వెలుగునిచ్చును. అంధకార లోయలో నేను నడిచిన నీ విశ్వాసమే నన్ను నడిపించును. నీ విశ్వాసమే నన్ను నడిపించు.
అవును ప్రభువా, నీవే మా ఆధారము. ఈ రాత్రి మీ పిలుపునందుకుని తమ హృదయాలను మీ వైపుకు తిప్పిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసము మీ పరిస్థితుల కంటే గొప్పది. మీ కన్నీటిని చూసిన దేవుడు మీ నిరీక్షణను సిగ్గుపరచడు. మీరొంటరిగా ఈ వాక్యాన్ని వినడం లేదు. విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు క్రీస్తు ప్రభు మీతో ఉన్నాడు. మీ భయాల స్థానములో ఆయన సమాధానము, మీ బలహీనత స్థానములో ఆయన శక్తి ఈ క్షణమే మిమ్మల్ని నింపుతుంది. ఆ నమ్మకముతోనే ఈ రాత్రి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, నిన్ను మహిమపరచడం ద్వారా మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేము నిన్ను విశ్వసించడము ఎంత గొప్ప ఆశీర్వాదము. అయ్యా, నీ జీవితాన్ని సిలువకు త్యాగముగా సమర్పించుకున్నందుకై నీకే వందనాలను చెల్లిస్తున్నాం. ప్రస్తుతము మా జీవితాన్ని కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. మాకెన్నటికీ కదలని విశ్వాసమును దయచేయము. ప్రభువా, మా విశ్వాసము ద్వారా మేము నీతిగా ఎంచబడినట్లుగా సహాయము చేయము. దేవా, నీ పట్ల మాకున్న విశ్వాసమును బట్టి మేము చేసే ప్రతి పనిలో నీ మహిమను చూడటానికి మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయము. అయా, అబ్రహాము వలె మేము నీకు నీతిగా ఈ లోకంలో జీవించినట్లు సహాయము చేయము. మా జీవితంలో ఉన్న ప్రతి దాన్ని మేము నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. తద్వారా దేవా, మేము నీ మహిమను చూచుటకు మాలో పరిపూర్ణమైన విశ్వాసమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. కొడికి గాని ఎడుముకు గాని తొలగిపోకుండా వారి చేపట్టి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీ గాయపడ్డస్తం చేత బిడ్డలను తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును, బంధకాన్ని తొలగించి ఆర్థిక సమృద్ధిని ఆయా కుటుంబాల్లో కలిగించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొంచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. వారున్న స్థితిగతులను ఎరిగిన దేవుడు అంటున్నావు. వారి కష్టాలను, వారి భయాలను చూస్తున్న దేవుడు అంటున్నావు. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారున్న చోట బిడ్డలు నీకు సాక్షికరమైన బిడ్డగా మార్చండి. అయ్యా, వారి పై అధికారుల, వారి యజమానుల దయను, కృపను పొందుకునే విధముగా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించండి. దేవా, బిడ్డలు నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉంటూ ఒంటరితనాన్ని జయించి, ఇదిగో నా తండ్రి, వారు చేస్తున్న ప్రతి పనిలో నీతిగా నిజాయితీగా చేయనట్లు కృపను చూపి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, ఆశీర్వదించండి. మీ సువార్త పరిచర్య అందించబడని ప్రతి ప్రాంతానికి నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు రక్షణను పొందుకునే కృపను దయచేయండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఒంటరి తనముతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కావలసిన సహాయం దయచేయండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రతి కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొంచున్నాం. అయ్యా ప్రాముఖ్యంగా రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికకు మీరు సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రిస్తూ ఉండగా అయ్యా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.